అందరికి నమస్తే అండి, welcome to our channel. ఒక మూడు నెలలు రెండున్నర నెలల వెనక్కి వెళ్ళి చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఉన్న పళ్ళంగా అక్కడ ఫైర్ చెలరేగడము, అందులో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఫైల్స్ దగ్ధమైపోయినాయి. ఎందుకురా అయ్యింది అని లోతుగా పోయి విశ్లేషణ చేసి చూస్తే ఇక్కడ ఏదైతే peddireddy ramachandra reddy భూముల గురించి రెండు మూడు రోజుల నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా, సోషల్ మీడియాలో ఏదైతే కథనాలు వస్తున్నాయో వాటికి సంబంధించిన ఫైల్స్ అయ్యి, అంటే వాళ్ళ పరపతి, వాళ్ళ పలుకుబడి, వాళ్ళ శక్తి, మంది మార్బలం ఏ విధంగా ఉండాలో చూడండి. ప్రభుత్వం వాళ్ళది లేదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ప్రభుత్వం వెళ్తూ ఉంది. ఇది ఒక మదనపల్లిలో ఆ ఫైల్ దగ్ధమైన ఒక ఉదాహరణ, దీనికి మెయిన్ రీజన్. అయితే ఆ యొక్క ఫైల్స్ దేనికి సంబంధించింది? peddireddy ramachandra reddy ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయో అది కబ్జా చేసినాడు. అదొక ఇరవై మూడు ఎకరాలంట, వేరే దాన్ని కలిపి నలభై తొమ్మిది ఎకరాలంట, ఈ రెండు కలిపి దాదాపు డెబ్బై ఐదు ఎకరాలంట. ఇట్లా ఎంత మేర ఆక్రమణ చేసిందనేది ఇంకా క్లియర్ కట్గా బయటికి రాలే. కానీ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ప్రకారం దాదాపు డెబ్బై ఐదు ఎకరాలు అటవీ భూమిని కబ్జా చేసినాడని అయితే మనకు అర్థమవుతుంది. నిన్న మన సోషల్ మీడియాలోకి పోయి ఎక్కడ వెళ్ళి చూసినా అక్కడ peddireddy ramachandra reddy ఎక్కడైతే చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి అక్కడ అటవీ భూమిని కబ్జా చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ అటవీ భూమిలో పెద్ద ఫామ్ హౌస్ అంటూ కట్టుకోవడం జరిగింది. వీళ్ళకి ఫామ్ హౌసులు కానీ అదేవిధంగా ప్యాలెస్ల యొక్క ఫ్యాంటసీ ఏందో నాకైతే అర్థం కావడంలే. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్యాలెస్ల విషయం మనకు తెలిసిందే. తాడేపల్లి ప్యాలెస్ కావచ్చు, బెంగళూరులోని యలహంక ప్యాలెస్ కావచ్చు, లోటస్ పాండ్ ప్యాలెస్ హైదరాబాద్లో కావచ్చు, ఈ విధంగా కడప జిల్లాలోని ఆయన యొక్క పులివెందుల నియోజకవర్గంలో ఉండే ప్యాలెస్ కావచ్చు. ఆయనకంటూ అధినేతకే ప్యాలెస్ల ఫ్యాంటసీ ఉన్నప్పుడు ఇంకా ఏ టూలు, ఏ త్రీలు, ఏ ఫోర్లుగా ఉండే వాళ్ళకి ఫామ్ హౌస్ల యొక్క ఫ్యాంటసీ ఉండడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. వీళ్ళని కట్టిన ఈ బిల్డింగ్స్ ఏడున్నాయంటే గవర్నమెంట్ ల్యాండ్లో కట్టారు. మనం చూస్తే నిన్న సోషల్ మీడియాలో కనిపిస్తున్నటువంటి డ్రోన్ విజువల్స్లో మనకు అర్థమవుతుంది, దాదాపు వందల ఎకరాలైనటువంటి అటవీ భూమిలో మధ్యలో ఈ విలాసవంతమైన భవనాలు కట్టుకోవడం జరిగినది peddireddy ramachandra reddy. సాధారణంగా ఒక సగటు రైతుకి లేదా పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఎవరికైనా వాళ్ళ మేకలో, గొర్రెలో, లేకుంటే అదేవిధంగా ఆవులు ఏదైనా అడవిలోకి పోయి ఏదైనా గెడ్డో ఏదో తినేసి తిరుక్కొని రావడానికి వాటికి దారి లేదనో ఎక్కడైనా కొద్ది మేర ఒక రెండు అడుగుల జాగానో అట్లా ఏదైనా రైతులు కానీ ఏదైనా చేస్తే వాళ్ళని ఎత్తుకొని పోయి పోలీస్ స్టేషన్లో వేసేస్తారు. అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే కనీసం ఒక చెట్టు నరికినా కూడా అది గవర్నమెంట్కి తెలిస్తే ఖచ్చితంగా పోయి జైల్లో వేస్తారు. అంతెందుకండి, ఎవరి పొలాల్లో వాళ్ళు ఈ టేక్ వుడ్ ఉంటుంది కదా, ఈ టేక్ చెట్లను పెంచుకొని ఆ టేక్ చెట్లని వాళ్ళ ఇంటికి దాలమందరాలు తయారు చేయడానికో కిటికీలు తయారు చేయడానికో వినియోగించుకోవడానికి కూడా ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసులో వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలా, దానికి చెట్టుకు ఒక నెంబర్ రాస్తారు. ఇవన్నీ ఇది ప్రత్యేకమైన ప్రొసీజర్. ఎవరి పొలాల్లో వాళ్ళు నాటుకున్నటువంటి టేక్ వుడ్కే ఇంత ఇన్ని కండిషన్స్ ఉన్నప్పుడు అటవీ భూమిని కబ్జా చేసినటువంటి రామచంద్రారెడ్డి ఈయన పైన కేసులు ఉండవా అనేది సాధారణ ప్రజలు అడుగుతూ ఉన్నారు. నిన్న మనం చూస్తున్నాం ఆ డ్రోన్ విజువల్స్లో ఈ వందల ఎకరాల మధ్యలో ఆ యొక్క పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నాడు. అక్కడికి అప్పుడు ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నాడు కదా, గవర్నమెంట్ నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులతో అక్కడ పెద్ద రోడ్డే వేసినాడు, సిమెంట్ రోడ్లు. అది ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చారో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. మనకు గతంలో దశాబ్దాలు అయిపోయింది, శతాబ్దాలు కూడా అవుతుంది, పదులు కొద్ది సంవత్సరాలు అయిపోతూ ఉన్నది. పోలవరం అనేది మన ఆంధ్రప్రదేశ్కి ఒక జీవనాడి అనేది మనం అందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం ఆ యొక్క వచ్చే వాటర్తో ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం అయిపోతుంది. ఇరు రాష్ట్రాలు కూడా మన దగ్గర ఉన్నటువంటి వాటర్ సరఫరా చేయొచ్చు. గతంలో మనం రామారావు గారు ఉన్నప్పుడు తెలుగు గంగా నీరు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఈ యొక్క తమిళనాడు దాహార్తి తీర్చడానికి మనం ఈ తెలుగు గంగా నీరు వాళ్ళకి పంపించడం జరిగింది. అట్లా మనం ఈ పోలవరం గన కంప్లీట్ అయిపోతే చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలకు కూడా మనం ఈ యొక్క నీటి సరఫరా చేసి వాళ్ళ మేలు కూడా మనం కోరుకునే వాళ్ళు అవుతాం. తద్వారా భారతదేశానికి ఆ యొక్క అభివృద్ధిలో మనవంతు మన సహకారం అందించవచ్చు. సో ఈ పోలవరం కట్టడానికి దశాబ్దాలు ఎందుకు పెండింగ్ ఉందిరా అంటే అటవీ ల్యాండ్లు ఎక్కువగా ఉన్నాయి, అటవీ భూములు. దాంతోపాటు జనరల్గా ఏదైతే ఆ రూటు పోలవరం డిజైన్ ఉందో సాధారణంగా ఎవరైనా భూములు ఇవ్వడానికి కొంచెం ముందుకు రారు, అవన్నీ క్లియర్ చేసుకొని వాళ్ళు భూములు ఇంత మేర మాకు డబ్బులు ఇస్తే మేము మా భూములు ఇచ్చేస్తామని కూడా వాళ్ళు ఓకే చెప్పచ్చు. కానీ అటవీ ల్యాండ్స్ ఇవ్వడానికి పెద్ద ప్రాసెస్ అది, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాల్సి వస్తుంది. సో మనకు దొరికిన వెసులుబాటు ఏంటంటే తెలంగాణ ఆంధ్ర విడిపోయే టైంలో ఆ యొక్క చట్టంలోనే పొందుపరుచున్నారు, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తున్నాము, అందులో భాగంగా పోలవరానికి ఈ యొక్క మొత్తం కంప్లీట్ అయ్యేదానికి అటవీ శాఖ నుంచి కూడా మేము పర్మిషన్ ఇచ్చేస్తాము అని చెప్పి పర్మిషన్స్ ఇవ్వడం జరగడం వలన ఈ రోజుకి కొన్ని కొన్ని కండిషన్స్ వల్ల పోలవరం కొద్దిమేర లేట్ అవుతూ వస్తుంది. అటువంటిది అటవీ శాఖ అనే ఒక మంత్రిత్వం ఆయనకి ఇచ్చినప్పుడు అటవీ భూముల్ని కాపాడాల్సిన ఆయన ఈ రోజుకి అటవీ భూమి నాకు అప్పచెప్పినారు కదా అని రాజరికం అనుకున్నాడో ఏమో, మొత్తం కబ్జా చేసి పారేస్తున్నాడు. సో ఆయన కబ్జా చేసినంత మేర డెబ్బై ఐదు ఎకరాలు అంటున్నాం. నిన్న ఏదో ఒక పేపర్లో వేసినారు, కోడి అనేది గుడ్లు పెడుతుంది, అదేవిధంగా ఈ మేకలు పాడు ఇవన్నీ ఎంత ఉంటాయి. ఈ యొక్క భూమి అనేది అదే కోవలో peddireddy ramachandra reddy నేతృత్వంలో అయితే భూములు కూడా పిగులుతాయంట, అంటే భూములు కూడా వృద్ధి చెందుతూ వస్తాయంట. అది ఎక్కడ లాజికో ప్రపంచంలో ఎవడికి అంతుపట్టని లాజికో peddireddy ramachandra reddy అయితే కనుక్కోవడం జరిగింది. ఇదే కోణం మనం చూసాం. ఇందాక మనం ఈ యొక్క ప్యాలెస్ల గురించి మాట్లాడుకునేటప్పుడు కడప జిల్లాలోని వేములలో ఈ యొక్క సజ్జల రామకృష్ణారెడ్డి ఇదే మాదిర ఫారెస్ట్ ల్యాండ్ని అక్యుములేట్ చేసేసి అక్కడ పెద్ద భవనాలు కట్టుకోవడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టచ్ చేసిన వాడికి ఎట్లుంటుందో ప్రస్తుతం అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి Pawan Kalyan గారు ఈ విషయాలన్నీ ఆయన దృష్టిలో ఉన్నాయి. వీళ్ళకంటూ అతి త్వరలో ఆల్రెడీ విజయసాయి రెడ్డి అంటూ అస్త్ర సన్యాసం చేసినాడు. ఈయన అస్త్ర సన్యాసం చేస్తాడా, లేకుంటే జనసేన లేకపోతాడా, లేకుండా ఉంటే బీజేపీ లేకపోతాడా, ఎట్లుంటుందో మనకు తెలీదు. వీళ్ళ పైన అయితే ఖచ్చితంగా శిక్షలు పడాలనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంటూ కోరుకుంటోంది. ఇది అండి ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలు.